హాయ్ అండి రైతన్నలకు నమస్కారం. రైతులు చాలామంది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు మాకు rythu bandhu మా బ్యాంక్ అకౌంట్లో వేయలేదని ఇలా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయిన వర్షాకాలం పంటలాగా ఇప్పుడు కూడా rythu bandhu వేయటం మధ్యలోనే ఆపేస్తారా అంటూ ఇలా కూడా అడుగుతున్నారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు పది జిల్లాల్లో ఉన్న రైతులకు మాత్రమే తమ ఖాతాలో డబ్బులు అనేది వేశారు. అది కూడా రైతులకి ఎవరికైతే ఐదు ఎకరాలలోపు ఉన్నవారికి మాత్రమే తమ ఖాతాలో rythu bandhu డబ్బులు అనేది పడ్డాయి. అలాగే ఎవరికైతే రైతులకి తమ ఖాతాలో rythu bandhu డబ్బులు పడ్డాయో వారికి వచ్చిన మెసేజ్ అనేది ఇక్కడ మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. ఒక్కసారి ఇక్కడ చూడండి. ఒక రైతుకి మూడు ఎకరాలకి పద్దెనిమిది వేల rythu bandhu డబ్బులు తమ ఖాతాలో మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వేయడం జరిగింది. మరొక రైతుకి ఐదు ఎకరాలకి ముప్పై వేలు rythu bandhu డబ్బులు అనేది వేశారు. కాబట్టి రైతన్నలు మీ అకౌంట్లో rythu bandhu పడలేదని మీరైతే ఆందోళన పడకండి. ఇప్పుడు ఈ వీడియోలో మీ అకౌంట్లో rythu bandhu డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. సో ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే రైతన్నలకు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే కొత్తగా నా వీడియో చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్చి ఒకటో తారీఖు నుంచి మిగతా పదమూడు జిల్లాల్లో ఉన్న రైతులకి తమ ఖాతాలో rythu bandhu డబ్బులు అనేది వేయటం మొదలుపెట్టారు. రైతులకి ఎవరికైతే పది నుంచి పదిహేను ఎకరాల లోపు ఉన్నవారికి మాత్రమే మార్చి పద్దెనిమిది తారీఖు లోపు తమ ఖాతాలో అనేది రైతు rythu bandhu డబ్బులు అనేది జమ చేస్తారు. మిగతా రైతులకి ఎవరికైతే పదిహేను అలాగే ఇరవై ఎకరాల పైగా ఉన్న వారికి మార్చి ముప్పై ఒక తారీఖు వరకు వారి ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తామని మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఎకరాన్ని చూసుకున్నట్లయితే ఆరు వేల చొప్పున రైతుల ఖాతాలో వేస్తూ వస్తున్నారు. అలాగే చాలామంది రైతులు మా మొబైల్కి ఎస్ఎంఎస్ రానందువల్ల మాకు rythu bandhu డబ్బులు పడట్లేదని ఇలా చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారు. కాబట్టి రైతన్నలు మీ అకౌంట్లో rythu bandhu డబ్బులు పడ్డాయో లేదో క్లారిటీగా తెలుసుకోవాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవాల్సిందే. అలాగే రైతులు ఎవరికైతే rythu bandhu డబ్బులు పడ్డాయో మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ జిల్లా అలాగే మీ గ్రా గ్రామంతో సహా మాకు rythu bandhu డబ్బులు పడ్డాయని కింద కామెంట్ అయితే చేయండి. మీరు ఇలా కామెంట్ పెట్టడం వల్ల ఎవరికైతే రైతులకి rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో వారికి ఎన్ని జిల్లాలు ఎన్ని జిల్లాల వరకు rythu bandhu డబ్బులు పడ్డాయి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే చాలామంది రైతులు మాకు మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపు మాకు rythu bandhu డబ్బులు పడతాయని ఇలా అడుగుతున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే డెడ్ లైన్ పెట్టారో ఆ డేట్ ప్రకారంగా అలాగే ఆ డేట్ లోపు మీ ఖాతాలో rythu bandhu డబ్బులు అనేది వేస్తారు. ఇప్పటి వరకు రైతులకి ఎవరికైతే rythu bandhu పడలేదో మీకు ఈ రోజు నుంచి మీ ఖాతాలో rythu bandhu డబ్బులు అనేది పడతాయి. అది కూడా మీకు పదిహేను ఎకరాల లోపు ఉంటే మాత్రమే మీ అకౌంట్లో డబ్బులు అనేది వేస్తారు. అలాగే రైతన్నలు ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు ఇలాంటి డైలీ అప్డేట్స్ అయితే యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఫాలో అవ్వండి.